ఫైనల్గా మనం జీడిపప్పుని జోడించేసి టేస్ట్ చేస్తే ఆ జీడిపప్పు టేస్ట్ సూపర్, భలే ఉందమ్మా. అమ్మ చేతి పాలుప్మా. ఏంటమ్మా ఇది ఈరోజు స్పెషల్ ఏంటి?
పాలుప్మా.
ఉప్మాని పాలతో చేస్తున్నావు.
ఉమ్.
కళాయి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా నెయ్యి కొద్దిగా వేసుకొని ఇప్పుడు అందులో పోపు దినుసు జీడిపప్పు ముందు వేయించాలి.
ఉమ్. జీడిపప్పు ముందు కొంచెం వేయించేసి తీసేస్తాను.
ఓకే,
మనీ బాగుంటుంది. తర్వాత
లాస్ట్లో కలుపుకుంటే క్రిస్ప్నెస్ అనేది ఉంటుంది, మెత్తగా అయిపోకుండా జీడిపప్పు అంతా.
ఉమ్. ఉంటుంది. ఉమ్.
సో పక్కకు తీసి పెట్టేస్తున్నారు. ఆవాలు
ఒక టీ స్పూన్ కొద్దిగా
ఓకే, కొద్దిగా కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. చిన్న టీ స్పూన్తో ఆవాలు చిటపట చిటపట చిటపటమంటున్నాయి. ఇప్పుడు అందులో శనగపప్పు మస్ట్ కదా ఉప్మాకి, ఏ ఉప్మాకైనా శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఎప్పుడైనా కొంచెం లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం త్వరగా వేగిపోతుంది కాబట్టి.
ఉమ్, శనగపప్పు మినపప్పు ఉండాలి ఏ ఉప్మాకైనా. ఉమ్, మాడిపోయి కొంచెం ఉమ్,
ఆవాలు మినప్పప్పు శనగపప్పు వేగే లోపల కొంచెంసేపు అయ్యాక ఇది వేసుకోవాలి. వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఏమేస్తావమ్మా?
పచ్చిమిర్చి, మీకు కావాల్సిన కారం ఎంత కావాలంటే అంత కారం వేసుకోవచ్చు.
పచ్చిమిర్చి,
చూడాలి. లవంగా చెక్క.
లవంగా చెక్క కూడా ఇందులో వేసుకోవాలి.
ఉమ్,
సో సిమ్లో పెట్టుకొని కొద్దిగా టొమాటో, పోపు బాగా వేగుతుంది విత్ టొమాటో.
ఉమ్.
మీరు ఇంకా ఇందులో ఏం వేస్తారు, ఇంకా ఎలా చేస్తారు, ఇంకేమైనా మీరు చెప్పేది ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి మీ వెరైటీస్ కూడా. సో ఇది ఒకవేళ ఇప్పటివరకు ఇలా పాలు ఉప్మా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది మాత్రం నాకు చెప్పడం మర్చిపోతే. ఇవి పచ్చి బఠానీలేనా లేకపోతే నానబెట్టినవా?
ఆ, ఈ గిన్నె కాయలు కాయలతో కాయల్లో ఉమ్, ఉమ్,
అచ్చా, బఠానీ కాయలు వలిస్తే వచ్చిన గింజలు. సో అవి కూడా వేసుకోవచ్చు. మనకి బఠానీలు కూడా దొరుకుతాయి, సఫల్ బఠానీస్ అని అవి కూడా వేసుకోవచ్చు.
ఉమ్, అదే వేసుకోవచ్చు.
మనకి బఠానీ సీజన్లో దొరుకుతాయి కదా బఠానీకాయలు, సీజను సీజన్లో దొరికినప్పుడు ఇలా తీసేసుకొని వాడితే మనకి అల్టిమేట్ అనమాట.
ఉమ్, ఈ కాయలు సీజన్లో దొరుకుతాయి.
అది ఇంకేమి ఫ్రోజన్ కాదు కదా, ఇవి డైరెక్ట్ ఫ్రెష్ కాబట్టి ఇలా మంచిదన్నమాట. సో ఇప్పుడు మన చెట్టు నుంచి తీసిన ఫ్రెష్ కరివేపాకు, ఏ కరివేపాకు అయినా చెట్టు నుంచే తీస్తారండి, కానీ మనకి ఇక్కడ పెరట్లో కూడా చాలా మందికి ఉంటుంది కదా, అలాగే ఇక్కడ మాకు కూడా పెరట్లో ఉంది.
కరివేపాకు,
సో ఆ కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు అనమాట. కరివేపాకు వేసేసుకొని ఆరోగ్య ప్రధాయిని, ఎవరు తీసేయకండి ప్లీజ్. ఉప్మాలో కరివేపాకులా తీసేశారు అని అంటారు, కానీ కరివేపాకుతో పాటు తినేసేయండి, దాని బెనిఫిట్స్ దానికి ఉంటాయి ఎప్పుడైనా. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తావా లాస్ట్లో వేస్తా?
కొత్తిమీర కొంచెం ఇప్పుడు వేస్తాం, వాసన వస్తుంది, బాగుంటుంది.
సో ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం ఆ పదార్థాలన్నిటికీ పట్టి ఇంకా బాగుంటుందని మళ్ళీ లాస్ట్లో కూడా వేస్తావు కొద్దిగా.
ఉమ్, లాస్ట్లో కొద్దిగా
నేను చేసిన జీరా రైస్ నందిని అని బెంగళూరులో ఉంది కదా అమ్మాయి, ట్రై చేసిందంట, వాళ్ళ హస్బెండ్కి చాలా నచ్చిందంట. ఇప్పుడు పాలు వేస్తున్నావు, నువ్వు వాటర్ కలుపుతావా పాలే వేస్తావా?
ఇప్పుడు పాలు వేస్తాను. పాలు ఇప్పుడు వేసాను, ఇప్పుడు వాటర్ కలుపుతాను. పాలు పూర్తిగా సరిపోవు,
ఎందుకంటే రెండు గ్లాసులు వెయ్యాలి కాబట్టి ఒక గ్లాసు రవ్వ కోసం. మీరు మిల్క్ పూర్తిగా ఉంటే కూడా మిల్క్ వేసుకోవచ్చు. మరి పైన ఉన్నాయమ్మా మిల్క్ తెచ్చేసి ఉండేదాన్ని కదా.
అక్కర్లేదు, సరిపోతుంది, పర్వాలేదు. ఇవి కూడా చిక్కటి పాలు
ఇదొక టేస్ట్. ఇది చిక్కటి పాలు కాబట్టి మనకి వాటర్ కూడా వేసేసుకొని
యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
సాల్ట్ ఇప్పుడు వేస్తావు కదా.
ఇప్పుడు వేస్తాను సాల్ట్ కొంచెం.
చెక్క లవంగాతో పాటు ఇంక ఇది ఇంకా మసాలా ఇంకేమైనా వేసావా?
ఇంకేమైనా చెక్క లవంగా.
ఇంకేమీ లేదు.
ఇప్పుడు ఇది వేస్తాను.
సో కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏంటి క్యారెట్ తురుము,
ఇప్పుడు క్యారెట్ వేస్తాను. ఏగితే జిడ్డు వాసనలా ఉంటుంది, ఇలా వేస్తే కలర్ బాగుంటుంది.
ఇది ఇలా బాయిల్ అవ్వాలి. సాల్ట్ కూడా వేసేసుకొని ఈ స్టేజ్లో కూడా మీరు కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుందంట. నెయ్యి ఒక స్పూను. సో మన ఉప్మా కోసం ఉప్మా రవ్వని కొద్దిగా నెయ్యి వేసుకొని అలాగా ఫ్రై చేసుకుంటున్నారనమాట. ఇది బాయిల్ అయిపోయిందమ్మా. చక్కగా ఇక్కడ మన మిల్క్ బాయిల్ అవుతుంది, మిల్క్ వాటర్. సో ఇప్పుడు నూక కూడా వేగిపోయింది కాబట్టి ఆ నూకని ఇప్పుడు ఇలా మరుగుతున్న నీటిలో వేసేసుకోవడం. ఉప్మా ఎంత సింపుల్ కదా, చక్కగా అన్నీ వేస్ట్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. కలుపుతూ వేయాలి, ఉండలు కట్టేయకుండా ఉప్మాని అలాగా కలుపుతూ వేసుకుంటే కొత్తగా వంటలు నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి టిప్స్ పనిచేస్తాయి. టపామని వేసేయకుండా నెమ్మదిగా కలుపుకుంటూ కలుపుకుంటూ అలా తిప్పుకుంటూ వేస్తే బాగుంటుంది. సాల్ట్ వేస్తావు, సాల్ట్ అయిపోయింది.
వేస్తాను.
సో అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు ఆ ఉప్మా అలా కొంచెం దగ్గరకు అయిపోతే ఉప్మా అయిపోయినట్టే. అమ్మ చేతి పాలు ఉప్మా.
నెయ్యి
నెయ్యి మళ్ళీ ఇప్పుడు ఈ స్టేజ్లో కూడా కొద్దిగా వేసుకోవచ్చు.
కావాలంటే వేసుకోవచ్చు.
సో నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది, ఇష్టంగా తింటాం అనుకునే వాళ్ళు మరి కాస్త నెయ్యిని జోడించుకోండి, లేదంటే ఇదే సరిపోతుంది. ఫైనల్ కొత్తిమీర వేస్తామమ్మా. ఫైనల్గా మనం జీడిపప్పుని జోడించేసి టేస్ట్ చేస్తే ఆ జీడిపప్పు టేస్ట్ సూపర్, భలే ఉందమ్మా. అమ్మ చేతి పాలుప్మా, వేడి వేడి ఉప్మా.
అమేజింగ్ టేస్ట్, చాలా బాగుందండి నిజంగా. ఎవరైనా ఇంత ఇంతకు ముందు ట్రై చేస్తే ఓకే, చెయ్యని వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేయండి. సరే అయితే ఇంకా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. మరి ఎన్నో మంచి వీడియోస్ కోసం మన శ్రీలు టీవీని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నచ్చిందా? నచ్చితే లైక్ పెట్టేసండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసండి, సరేనా?